కువలయశ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్టజెప్పవైతి? మంచి మాటల చేత కొంచెమీయగలేవు కలహమౌనిక సుమ్మి ఖండితముగా నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరుపవలసే నికనే సహింప నీవిపుడు నన్నేమైన శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడెదజూడు నీతోడ జగడమునకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, పద్మం వలె నల్లనైనవాడా, నీకు ఎన్నో సేవలు చేసినా నాకు జీతం ఎందుకు ముట్ట చెప్పడం లేదు? నేను మంచి మాటతో ఉంటే నీవు కొంచెం కూడా ఇవ్వడం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు నీతో కొట్లాట తప్పదు. నీవు మంచివాడివని ఎంతో చనువుతో ఇలా కాలం గడిపాను. ఇక నేను సహించలేను. నీవు నాకు ఏ శిక్ష వేసినా సరే నన్ను తప్పనిసరి కరుణించవలసిందే. లేదంటే నీతో తెగించి కొట్లాడడానికి నేను సిద్ధపడతాను అని స్వామితో ఎదిరించి పోరాడే భక్తుని విచిత్రమైన వాదనను శేషప్ప ఒక ఖండ కావ్యంగా తీర్చిదిద్దాడు. దైవముతో భక్తుడు మాట్లాడిన తీరు ఆ ఇద్దరిలో ఉండే అన్యోన్యతను, ఆత్మీయతను ఆకాశానికి ఎత్తింది.